Gautam గారు నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, పెద్ద పెద్ద వాళ్ళ పనులకి చిన్న చిన్న వాళ్ళు బలైపోతారన్నది మనం అనాదిగా చూస్తూనే ఉన్నాం అనమాట. అది ఇక్కడే కాదు, రాజకీయంలోనే కాదు, యుద్ధాల్లో కాదు, ఎక్కడైనా సరే పెద్దవాళ్ళ కోసం చిన్నవాళ్ళు ప్రాణ త్యాగాలు చేయడం అనేది మనం అనాదిగా చూస్తున్నాం. అలాగే ఇప్పుడు ఈ కొత్తగా శాంతి విజయసాయిరెడ్డి ఎపిసోడ్లో ఎక్కడో సుభాష్ రెడ్డి అనే వ్యక్తి మాత్రం నలిగిపోతున్నాడేమో, సుభాష్ రెడ్డి అనే వ్యక్తి మాత్రం దీనికి బలవుతున్నాడేమో అనిపిస్తా ఉంది సార్. ఎందుకంటే ఈరోజు నేను రెండు మూడు మీడియా ఛానల్స్ చూస్తుంటే అందరూ అడిగేది ఈ సుభాష్ రెడ్డి ఎక్కడ, మొన్నటిదాకా అంతకుముందు ఏదో కొంచెం వాయిస్ మెసేజ్లో ఏదో ఒకటి కనబడింది, ఇంత ఎపిసోడ్ జరుగుతుంది, ఆయన పేర్లు ఇంతగా ఇన్వాల్వ్ అవుతుంది, ఆయన ఫోటోలు కూడా తిరుగుతూ ఉన్నాయి, వైరల్ అవుతా ఉన్నాయి, అయినా సుభాష్ రెడ్డి ఎందుకు బయటకు రాలా, సుభాష్ రెడ్డి అసలు ఎవరికి కనబడకుండా ఎందుకు వెళ్ళిపోతున్నాడు, సుభాష్ రెడ్డిని ఎవరన్నా మాయం చేశారా, సుభాష్ రెడ్డిని ఎవరికి కొంతమంది వల్ల సుభాష్ రెడ్డికి ఏమైనా ప్రాణహాని ఉందా, సో రాజకీయంగా పలుకుబడిగా ఉన్నవాళ్ళు అలాగే రాజకీయ అధికార పదవిలో ఉన్నవాళ్ళు వాళ్ళు సుభాష్ రెడ్డిని ఏమైనా చేయబోతున్నారా అంటూ పలు ప్రశ్నలు వస్తూ ఉన్నాయి సార్. అలాగే సుభాష్ రెడ్డే కాకుండా ఇప్పుడు ఎస్టీ వర్గాలు కూడా వాళ్ళు వచ్చి ఏమంటున్నారంటే ఇక్కడ శాంతి గారికి అలాగే మదన్ మోహన్కి ఆ బిడ్డకి ముగ్గురికి కూడా సెక్యూరిటీ కావాలి, ముగ్గురికి కూడా ప్రొటెక్షన్ కావాలి, ముగ్గురికి కూడా ప్రాణహాని ఉంది అంటున్నారు. సో మొత్తంగా చూసుకుంటే విజయసాయి రెడ్డి గారు సేఫ్గా ఉన్నారు, కానీ ఆ మిగతా వాళ్ళందరూ కూడా శాంతి గారు కావచ్చు, మదన్ గారు కావచ్చు, పుట్టిన బిడ్డ కావచ్చు, సుభాష్ గారు కావచ్చు, వీళ్ళందరికీ మాత్రం ప్రాణహాని ఉందని చెప్పి బాగా వినపడతా ఉంది సార్. ఏంటి సార్ అంటే ఎన్ని సంవత్సరాలైనా ఎన్ని యుగాలైనా సరే ఈ పెద్దవాళ్ళ రాజకీయాలకి అడుగున ఉన్నాళ్ళు బలవ్వాల్సిందే అంటారా?
ప్రాణహాని సంగతి ఏమో తెలియదు కానండి, మానహాని మాత్రం మొత్తం జరిగిపోయింది. మానహాని ఈ అభం శుభం తెలియని పసి కందుతో సహా, ఆ పసి బిడ్డతో సహా చాలా అవమానం జరిగిపోయింది. అసలు ఆ బిడ్డతో ఏం చేశాడండి, ఏదన్నా ఉంటే విజయసాయి రెడ్డి మీద మీరు ఏదైనా చేయదలుచుకుంటే ఆయన చేసిన అవినీతి కానీ, ఆ అవినీతిలో పాలు పంచుకున్న శాంతి గురించి కానీ చర్చ అసలు జరగాల్సిన చర్చ అది. అవన్నీ పక్కకు పోయాయి. పక్కకు పోయి ఆ బిడ్డకి తండ్రి ఎవరు, ఆ బిడ్డకి విజయసాయి రెడ్డికి లింక్ ఏంటి, ఆ బిడ్డతోటి విజయసాయి రెడ్డి ఏమి ఆ సంబంధం లేకపోతే డిఎన్ఏ టెస్ట్ ఒప్పుకోవాలి, ఏంటిది? ఇది ఖచ్చితంగా చెబుతూ ఉన్నాను, ఆ బిడ్డను రేప్ చేసేస్తున్నారు అందరు కలిసి. ఎంత అవమానం, రేప్ చేసిన దానికంటే ఇంకా పెద్ద అవమానం ఆ బిడ్డకి. ఇప్పుడు మీరు సర్క్యులేట్ చేస్తున్న ఈ ప్రతి ఒక్క వీడియో ఉంది చూశారు, రేపు పెరిగి పెద్ద అయిన తర్వాత ఆ బిడ్డ అవమానానికి తల దించుకోవటానికి కారణం అవుతాయి ఇవన్నీ. శాంతికి అయ్యిందా, మదన్ మోహన్కి అయ్యిందా, ఇప్పుడు మీరు ఎవరు అన్నారో ఆ సుభాష్ రెడ్డి అతనికి అయ్యిందా, విజయసాయి రెడ్డికి అయ్యిందా, మొత్తం తీసి తొంగలో దొక్కండి. ఆ బిడ్డ ఏం పాపం చేసింది?
కిరాక్ ఆర్పి ఒక్కొక్కసారి కొన్ని కొన్ని మాటలు మాట్లాడుతూ ఉంటే నాకు ఆ నిజంగా ఎక్కడ దొరుకుతాడు వెళ్ళి పడదాం అన్నంత కోపం వస్తుంది. ఆ బిడ్డకి తండ్రి ఎవరో నాకు తెలుసు. ఎవరు తెలిస్తే ఏం చేస్తావయ్యా నువ్వు? నీకేంటి సంబంధం? ఆ బిడ్డకి తండ్రి ఎవరు తెలిస్తే నువ్వేం చేస్తావు?
అసలా
నువ్వేం దత్తత తెచ్చి పెంచుకుంటావా? పలానా వాడి విజయసాయి రెడ్డి బిడ్డే, నువ్వేం దత్తత తెచ్చి పెంచుకుంటావా?
అసలు ఇది ఎంత ఇది అసలు ఎంత జగు ఇది అసలు ఎంత జగుప్సాకరమైన ప్రశ్న సార్. ఎవడైనా సరే ప్రతి ఒక్కడు ఆ బిడ్డకి తండ్రి నాకు తెలుసు అంటాడు. ఆ బిడ్డ తండ్రి ఎవడో తల్లికి తప్ప ఎవరికి తెలియదు. అది మీరు అవ్వచ్చు, నేను అవ్వచ్చు, ఇంకెవరైనా అవ్వచ్చు.
నేను చెబుతున్నా కదండి, ఈ ఈ ప్రపంచంలోనే ఇంతకంటే వాస్తవం ఎవడు చెప్పలేడు. తల్లి నిజం, తండ్రి నమ్మకం.
అంతే.
ఇదిగో ఈ ఈ తల్లి గర్భంలో నుంచి ఈ బిడ్డ జన్మించింది కాబట్టి ఈ తల్లి నిజం. ఇదిగో నీకు ఈ ఈ తండ్రిగా నీ నీకు వీర్యదానం చేసింది ఇదిగో ఇతనే అని తల్లి చెబుతుంది కాబట్టి అతను నమ్మకం. దాంట్లో కూడా చాలా అపనమ్మకాలు ఉన్నాయి. అనేక రకాల ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ జరిగే విషయంలో ఒక్కొక్కసారి ఈ బిడ్డకి నిజంగా తండ్రి ఎవరో తల్లికి కూడా తెలియని పరిస్థితులు ఉన్నాయి. ఎంత జుగుప్సాకరమైన వాతావరణంలో ఆ బిడ్డకి తండ్రి ఎవరు? ఆ బిడ్డకి తండ్రి ఎవడైతే నీకెందుకురా? నీకెందుకు ఆ బిడ్డకి తండ్రి ఎవడైతే? విజయసాయిరెడ్డి మీద కోపం ఉందా? అతను చేసిన అవినీతిని బయట పెట్టాలని ఉందా? అందులో శాంతి పాలు పంచుకొని ఉంది కాబట్టి ఆవిడని కూడా ఇంక్లూడ్ చేసావా? ఆ మొత్తం వ్యవహారాన్ని బయట పెట్టడానికి ఇలాంటి ఒక చీకటి భాగోతం నడిచిందని ఆ మదన పట్టిన ఆ మదన్ మోహన్, మదన్ గోపాల్ ఎవడో ఆ భర్త ఎవడైతే ఉన్నాడో వాడు చెయ్యాల్సిన పని చేయకుండా ఈ జుగుప్సంతా చేస్తున్నాడు. ఏమైనా సరే వాడికి ఏదైనా న్యాయం జరగాలి అని అనుకుంటే టీవీ ఛానల్స్ లో కాదు, న్యాయస్థానాల్లో తేల్చుకోవాలి, చట్టపరంగా తేల్చుకోవాలి. ఏది ఉన్నా సరే నీకు మనకి రాజ్యాంగం ఒక మన భారతదేశంలో ప్రతి దానికి ఒకటి నిర్ణయించి పెట్టిందిగా. న్యాయం కావాలంటే న్యాయస్థానానికి వెళ్ళు, టీవీ ఛానల్స్కి రామాకు. కంప్లైంట్ ఇదలుచుకుంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళు, దేవాదాయ శాఖలో కంప్లైంట్లు తీసుకోరు. నీ బిడ్డకి తండ్రి ఎవడు విజయసాయి రెడ్డి అవుతాడా, నేను అవుతానా, సుభాష్ రెడ్డి అవుతాడా అనేది దేవాదాయ శాఖ తేల్చడానికి లేదు. అక్కడ కంప్లైంట్ ఇవ్వటానికి మదన్ మోహన్ ఇవ్వదలుచుకుంటే పోలీస్ స్టేషన్ లో ఇవ్వాలి. పోయి దేవాదాయ శాఖలో ఇచ్చాడు అని అంటే దాని వెనక ఖచ్చితంగా దురుద్దేశం ఉంది. ఇక ఈ సుభాష్ రెడ్డి ఎక్కడికి పోయినాడు ఇంకా అది ఎవరికైనా అనవసరం. ఎందుకు ప్రజలకు ఎందుకు? ఎక్కడికి పోతే ఏమిటి? వాగులో దూకుతాడు, గంగలో కలుస్తాడు, మీకెందుకండి? మీకు కావాల్సింది ఏమిటి? ప్రజాధనాన్ని వృధా చేసి కొన్ని బంగళాలు కట్టుకున్నాడా దాని మీద మాట్లాడండి. లేదు ఈ ప్రజాధనాన్ని అతను దోచుకున్నాడా కక్కించటానికి దానికి చట్టపరమైన చర్యలు తీసుకోండి. ఆ బిడ్డ తండ్రితో నీకెందుకు రా కిరాకార్పి?
మాటలు జాగ్రత్తగా మాట్లాడాలి. బిడ్డ బిడ్డ అని ఇంకొకసారి మాట్లాడావంటే కింద కోసేస్తారు. కనీసంలో కనీసం నేను చెబుతున్నానుగా, నీ బిడ్డకు నువ్వే తండ్రివి అని చెప్పుకోవటానికి నీ భార్య హెల్ప్ కావాలి, నువ్వు చెప్పుకోలేవు. ప్రతి ఒక్కళ్ళ పరిస్థితి అదే. తల్లి నిజం, తండ్రి నమ్మకం. ఇదిగో నీతో సంసారం చేస్తేనే పుట్టాడు వీడు అని ఆ తల్లి చెబితేనే నా ఆవిడ మాట మీద నమ్మకంతోటే ఇదిగో ఆ బిడ్డకు తండ్రి నేనని ఏ తండ్రి అని చెప్పుకోగలుగుతాడు. ఏ తండ్రి తన సొంతగా తేల్చుకోడు ఈ ఈ బిడ్డకి తండ్రి నేనేనని. అలా మాట్లాడే మాట అయితే ఈ ప్రపంచంలో ఉన్న ఏ బిడ్డకి ఎవరు తండ్రో కూడా తెలియదు, ఆ తండ్రికి కూడా తెలియదు, ఆ తల్లికి మాత్రమే తెలుస్తుంది. చాలా పరిస్థితులు ఆ తల్లికి కూడా తెలియని కారణాలు ఉన్నాయి. ఎందుకంటే ఏ కొన్ని ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ ఎక్కువగా పెట్టుకునే వాళ్ళలో ఎవరికి ఏ ఎప్పుడు ఏం జరిగిందో ఎవరికి తెలుస్తుంది? అలాంటి పరిస్థితుల్లో ఆ బిడ్డ ఆ బిడ్డ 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 ఆ బిడ్డ ఆ బిడ్డ ఏం పాపం చేసిందిరా, ఆ బిడ్డ ఏం పాపం చేసింది, సిగ్గు మాలింతనంగా మాట్లాడకండి. ఆ బిడ్డ జోలికి వెళ్ళకండి, ఆ బిడ్డను వదిలేయండి. ఆ బిడ్డ తండ్రితోటి నీకెందుకు? నువ్వేమన్నా తీసుకొచ్చి సాకి పెంచి పెద్ద చేసి కలెక్టర్ని చేస్తావా? రోజు దాటిపోయి ఈ మ్యాటర్ దాటి వెళ్ళిపోగానే ఇంకొక బిడ్డ కోసం పరిగెత్తుకుంటా వెళ్తావు, ఆ బిడ్డకి తండ్రి ఎవరని. సిగ్గున్నోడు ఎవడు చేసే పని కాదు. ఆ మాటలు మాట్లాడకూడదు. కడుపుకు అన్నం తినేవాడైతే ఆ మాట మాట్లాడకూడదు. నేను చెబుతున్నా, నిజంగా ఆ బిడ్డని మాత్రం వదిలేయండి. రేపు ఏదైనా ఒకటి జరిగి ఆ బిడ్డ పెరిగి పెద్ద అయిన తర్వాత ఈ వీడియోలన్నింటినీ చూసే స్థాయి వచ్చిన తర్వాత ఎవడి మీద కసి పెంచుకుంటుంది ఆ బిడ్డ? ఈ సంఘం మీద ఏమి, ఈ సంఘం ఆ బిడ్డ మీద వేసే అభాండాలకి, ఇప్పుడు వేస్తున్న అభాండాలకి రేపు ఈ సంఘానికి ఒక విద్రోహ శక్తిగా ఆ బిడ్డ తయారైతే ఎవడరా బాధ్యత? నువ్వే బాధ్యుడు అవుతావు. ఎస్పెషల్లీ కిరాక్ ఆర్పీకి చెబుతున్నా నేను, సిగ్గుంటే మానే ఆ మాట. ఆ బిడ్డ జోలికి వెళ్ళకు, విజయసాయిరెడ్డి జోలికి వెళ్తావా, వాళ్ళకున్న అక్రమ సంబంధం మీద మాట్లాడుకుంటావో, వాళ్ళంటే ఎదిగిన వాళ్ళు, వాళ్ళు వాళ్ళు చేసిన దానికి వాళ్ళు పడతారో లేకపోతే కాదని చెప్పుకుంటారో ఉంటుంది. కనీసం ఆ బిడ్డ చెప్పుకోలేదు కదరా, తనకున్న బాధ ఏంటని ఆ బిడ్డ చెప్పుకోలేదు కదా. ఏంటి కిరాకార్పి నన్ను ఇలాగ మాట్లాడుతున్నావు అని ఆ బిడ్డ నిన్ను వచ్చి అడగలేదనే ఒక ధైర్యం కొద్దిగా నువ్వు మాట్లాడుతున్నావు. ఆ బిడ్డకి తండ్రి గురించి మాట్లాడొద్దయ్యా, విజయసాయిరెడ్డి గురించి మాట్లాడుకో, కావాలంటే శాంతి గురించి మాట్లాడుకో, వాళ్ళు చేసిన అవినీతి గురించి మాట్లాడుకో. అవి తేల్చటానికి టీవీ ఛానల్స్ కాదు, న్యాయస్థానాలు తేల్చాలి. టీవీ ఛానల్స్ లో చర్చ తేలదు.
నోటి దూల తీరటం తప్ప టీవీ ఛానల్స్ లో చర్చ తేలదు. మానేయండి ఇకనైనా, మీకు దండం పెట్టి మరీ చెబుతున్నా, ఆ బిడ్డ జోలికి వెళ్ళకండి. మాట్లాడితే విజయసాయి రెడ్డి గురించి మాట్లాడు, శాంతి గురించి మాట్లాడు, మదన్ మోహన్ గురించి మాట్లాడు, సుభాష్ రెడ్డి గురించి మాట్లాడు. బిడ్డని మరొకసారి మాత్రం అనొద్దు. ప్రతి ఒక్కడు ఆ బిడ్డ వెనుకెడితే పడ్డాడు. బిడ్డ ఫ్యూచర్ ని నాశనం చేసే మాటలన్నీ మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు ఆనందంగాను మనం మాట్లాడే మాట మనం భలే మాట్లాడుతున్నాం భలే అవుతున్నాం అని ఎక్కడో గెలికినట్టుగా ఆనందంగానే ఉండొచ్చు. కానీ ఆ మాట మాట్లాడకూడదు అని తెలుసుకోవటం, సంయమనం పాటించటం తెలివివాడి అన్న వాడి లక్షణం. నీకు తెలివి ఉందనుకుంటున్నాను. ఇలాంటి మాటలు మాట్లాడే వాడికి అందరికీ తెలివి ఉందని అనుకుంటున్నారా? సిగ్గుమాలిన పని చేస్తూ ఉన్నారు. సిగ్గుపడండి, మానేయండి ఆ మాట మాట్లాడటం. బిడ్డ జోలికి వెళ్ళకండి.
యా చూద్దాం సార్ డెఫినెట్గా. అంటే కిరాక్ ఆర్పీ గారు లాంటి వాళ్ళు మాట్లాడిన మాటలు మాత్రం డెఫినెట్గా మనం ఖండించాలి. But at the same time ఏంటంటే నిజంగా ఇప్పుడు విజయసాయి రెడ్డి ఇలాంటి హై ప్రొఫైల్ ఉన్నప్పుడు ఇందులో ఈ ఇందులో ఉన్న మిగతా వాళ్ళు కూడా ప్రాణహాని మాత్రం డెఫినెట్గా ఉంటుంది. సో వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే పెద్దవాళ్ళ కోసం చిన్నవాళ్ళు బలవటం మనం చూస్తూనే ఉన్నాం కాబట్టి. అలాగే ఈరోజు ఎస్టీ సంఘాల వాళ్ళు కూడా అందరూ కూడా వచ్చి జడ్జి రామకృష్ణ గారు వీళ్ళందరూ కూడా వచ్చి మాట్లాడారనమాట. సో వాళ్ళందరికీ ప్రాణహాని ఉంది. సో వాళ్ళని స్టేట్ ప్రొటెక్ట్ చేయాలి, లేకపోతే ఇది ప్రొటెక్ట్ చేయాలని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. సో ఈ ఇష్యూలు ఎంత దాకా వెళ్తాయో చూద్దాం. బట్ ఎవరైనా సరే బిడ్డ గురించి కానీ వాటి గురించి కానీ కామెంట్ చేసే వాళ్ళు మాత్రం డెఫినెట్గా ఖండించాలి. అలాగే కొంచెం మీడియా వాళ్ళు కూడా అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారు. సో ప్రతి ఒక్కళ్ళు కూడా దాని గురించే మాట్లాడుతున్నారు. ఉన్న ఇష్యూని పక్కన పెట్టేసి ఏదో పెద్ద డిఎన్ఏ వీళ్ళేదో గొప్పగా అడుగుతున్నట్టు ఫీల్ అవుతున్నారు. కానీ అదే మాట వీళ్ళ కనుక ఎవరన్నా అడిగితే వీళ్ళ మొహాలు ఎక్కడ పెట్టుకుంటారో ఒకసారి అర్థం చేసుకోవాలి.
ఆ డిఎన్ఏ టెస్టు ఎందుకు ఆ ఆ విజయసాయి రెడ్డికిను ఆ బిడ్డకే చేసేది? మీకు మీ బిడ్డకి చేయించుకోండి.
అదే ఎగ్జాక్ట్లీ.
నిజం తేలితే ఒక్కోసారి గుండెలు పగులుతాయి. వెనకటికి ఏదో సామెత చెప్పే ఉండే చెబుతా ఉండే లేదు, సినిమాలో కూడా తీశారు. అసలు నేను నేను నా నా పోలికని నేను నేను అంటున్నాను, మా ఆవిడ పోలికని మా ఆవిడ అంటుంది. నిజంగా నువ్వు మూడో వ్యక్తిగా చెప్పు, ఈ బిడ్డ ఎవరి పోలిక అని అంటే ఆ పక్కింటోడి పోలిక అని చెబితే ఎలా ఉంటుంది చెప్పండి?
<laughs> అదే
ఇది అంత చండాలంగా ఉంది. మీరు చేయించుకొని చూడండి ఒకసారి, నువ్వు మీ బిడ్డ. ఆ డిఎన్ఏ టెస్ట్ అడుగుతున్న వాళ్ళు ఎవరున్నా అయితే ఉన్నారో మీరు మీ బిడ్డలు ఒకసారి చేయించుకొని చూడండి, గుండె పగులుతుందేమో చెప్పలేము. ఎప్పుడు ఏమైనా జరగచ్చు. ఒక్కొక్కసారి నిజంగా నువ్వు తండ్రి అయినా కూడా ఒక ఆ డిఎన్ఏ మ్యాచ్ కానీ లక్షణాలు ఉండే అవకాశం కూడా ఉంది. సైన్స్ లో అలాంటి దానికి కూడా తావు ఉంది అనేది కనిపెట్టబడింది. డిఎన్ఏ టెస్ట్ పరమావధి ఏం కాదు తేల్చటానికి, సరిపోయినంత కాలం బాగానే ఉంటుంది.
నిజంగా వాళ్ళు కాకపోయినా కూడా సరిపోకుండా ఉండే అవ- అవకాశం కూడా ఉంది. పాయింట్ వన్ వన్ పర్సెంట్ ఆ అవకాశాలు కూడా ఉన్నాయి. ఒక్కోసారి మీరు మీకు మీ బిడ్డకి చేయించుకుంటే ఆ డిఎన్ఏ టెస్ట్ ఏమన్నా ఒక కొంచెం తేడా వచ్చిందనుకో, జీవితం మొత్తం నీకు అశాంతి మిగులుతుంది. ఆ శాంతి గురించి మాట్లాడి నీకు అశాంతి చేసుకుంటావు నువ్వు.
మీకు శాంతి వస్తుంది. Yeah!
ఆ.
Thank you sir. Thank you very much.